బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఒక అసాధారణమైన వ్యక్తి. ఆ వ్యక్తి ప్రపంచాన్ని తల్లకిందులు చేసిన వ్యక్తుల్లో ఆ వ్యక్తి కూడా ఒకడు. ఆ వ్యక్తి దేవుని శక్తిని భూలోకంలో చూపించిన వ్యక్తి. ఆ వ్యక్తి ఆ వ్యక్తి ప్రా ఆ వ్యక్తి ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరాలు వర్షపు చినుకు భూమి మీద పడటానికే భయపడింది. అంతలా ప్రార్థన చేసే వ్యక్తి ఆ వ్యక్తి. ఆ వ్యక్తి దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తి ఆ వ్యక్తి. ఆ వ్యక్తి ప్రపంచాన్ని తలకిందులు చేసిన వ్యక్తి ఆ వ్యక్తి. నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తను ఓచకోత కోసిన వ్యక్తి ఆ వ్యక్తి. నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలకు, నాలుగు వందల మంది అషేర ప్రవక్తలకు దేవుని శక్తిని చూపించిన వ్యక్తి ఆ వ్యక్తి. ఇశ్రాయేలు దేశంలో యెహోవాయే నిజమైన దేవుడని నిరూపించిన వ్యక్తి ఆ వ్యక్తి. ఆ వ్యక్తి ఒక అసాధారణమైన వ్యక్తి. ఎవరా వ్యక్తి? ఎవరా వ్యక్తి? ఆ వ్యక్తి ఏలియా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఏలియా ఒక రోషం కలిగిన ప్రవక్త, దేవుని కొరకు రోషంగా నిలబడే ప్రవక్త. మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయంలో ఏలియా గురించి మనం చూస్తూ ఉంటాం. ఏలియా గిలాదు కాపరస్తులకు సంబంధించిన తిష్బీయుడు. ఏలియా ఒక తిష్బీయుడు. ఏలియా గురించి బైబిల్ గ్రంథంలో ఏమని రాసిందంటే, ఏలియా యెహోవా సన్నిధిలో నిలబడే వ్యక్తి అని చెప్పేసి రాసింది. ఏలియా ఎప్పుడు ప్రవచనం ఎత్తినా కూడా ఆయన చెప్పే మాట ఏంటో తెలుసా? నేను ఎవని సన్నిధిలో నిలబడి ఉన్నానో ఆ యెహోవా జీవం తోడు అని చెప్పేసి తాను ప్రవచనాన్ని మొదలు పెడతాడు. ఏలియా దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తి. ఏలియా ఉన్న మొట్టమొదటి క్వాలిఫికేషన్ ఏంటంటే, ఏలియా దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తి. దేవుని సన్నిధిలో నిలబడే అనుభవం నేడు మనకున్నదా? ఈ దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తులే ఈ లోకంలో దేవుని కొరకు ధైర్యంగా నిలబడగలుగుతారు. దేవునికి స్తోత్రం. ఈనాడు అనేకులు దేవుని కోసం నిలబడలేకపోతున్నారు, లోకంలో నిలబడలేకపోతున్నారు, దేవుని కొరకు రోషంగా నిలబడలేకపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో నిలబడే అనుభవం వాళ్ళకి లేదు. దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తులే దేవుని కొరకు రోషంగా నిలబడతారు. నువ్వు దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తివా? బైబిల్ గ్రంథంలో మోషే ఉన్నాడు. మోషే దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తి. మోషే దేవుని సన్నిధిలో నిలబడ్డాడు కాబట్టి ఎర్ర సముద్రం మోషే ముందు నిలబడలేకపోయింది. దేవుని స్తోత్రం. దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తుల ముందు కష్టాలు నిలబడలేవు, సమస్యలు నిలబడలేవు, వ్యాధులు నిలబడలేవు, బాధలు నిలబడలేవు. ఎలాంటి గడ్డు పరిస్థితులైనా సరే వాళ్ళ ముందు నిలబడలేవంతే. దేవునికి స్తోత్రం. ఏలియా దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తి. దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తులు దేవునికి కావాలి. ఎంత కాలమైంది దేవుని సముఖమున నువ్వు నిలబడి? దేవుని సముఖమున నువ్వు నిలబడగలిగితే లోకాన్ని, ప్రపంచాన్ని తల్లకిందులు చేయగలిగిన శక్తి దేవుడు నీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ఈనాడు అనేకులు ఎక్కడెక్కడో నిలబడుతున్నారు, కానీ దేవుని సన్నిధిలో నిలబడలేకపోతున్నారు. లోకంలో పదే పదే నువ్వు పడిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో నిలబడే అనుభవం నీకు లేదు. ఏలియా ఎప్పుడు చెప్తా ఉన్నాడు, దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తి ఏలియా. బైబిల్ గ్రంథంలో ఇంకొక వ్యక్తి ఉన్నాడు, యోనా. దేవుని సన్నిధి నుంచి యోనా పారిపోతా ఉన్నాడు.
దేవుని సన్నిధి నుంచి తార్షీషుకు పారిపోతా ఉన్నాడు. ఈనాడు అనేకులు దేవుని సన్నిధి నుంచి పారిపోయే వ్యక్తులుగా ఉన్నాడు. దేవుడు మనలను దేవుని సన్నిధిలో నిలబడాలని పుట్టిస్తే దేవునికి దూరంగా పారిపోయే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. దేవుని సన్నిధికి దూరంగా పారిపోయే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. కానీ ఏలియా దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తి, దేవుని కొరకు నిలబడే వ్యక్తి. దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తులే దేవుని కొరకు నిలబడగలుగుతారు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తులే లోకంలో దేవునికి సాక్షులుగా నిలబడగలుగుతారు. ఎంతకాలమైంది నువ్వు దేవుని సన్నిధిలో నిలబడి? ఎంత కాలమైంది నువ్వు దేవుని సముఖమున నిలబడి? దేవునికి స్తోత్రం. నా పక్షమున నుండని వాడు నాకు విరోధని దేవుడు వాక్యంలో సెలవిస్తుంది. దేవుని పక్షమున నిలబడే వ్యక్తులే దేవునికి స్నేహితులు, దేవుని చేతుల్లో వాడబడే వ్యక్తులు. ఏలియా దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒకరోజు ఏలియాకి యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఏలియాకి ఇలా చెప్తారన్నమాట, ఏలియా నువ్వు లేచి కెరీతు వాగు దగ్గరకు వెళ్ళు, అక్కడ నేను నిన్ను పోషించడానికి కాకోవడానికి ఆ ఆజ్ఞాపించాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి దేవుడు ఏలియాకి చెప్పినప్పుడు ఏలియా ఏ మాత్రం కూడా ఆలోచించకుండా కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిపోతాడు. బైబిల్ గ్రంథంలో ఆ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆ మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ అధ్యాయము రెండవ వచనాన్ని రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు అచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. దేవుని వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై చెప్తున్నాడు అనమాట. ఏలియా నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ దాగియుండు కొంతకాలం అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. వినండి, అప్పటికే ఏలియా బహుబలంగా వాడబడుతున్నాడు. ఆ రోజుల్లో యెహోవా ప్రవక్తలందరినీ కూడా యెజెబెలు అహాబు చంపుతా ఉంటే ఏలియా ఒక్కడే దేవుని కొరకు రోషంగా నిలబడగలిగాడు. ఏడు వందల మంది ప్రవక్తలో, నిజదేవుని ఆరాధించే ప్రవక్తలో యెజెబెలుకు భయపడి దాక్కొని ఉన్నారు. కానీ ఏలియా ఒక్కడే రోషంగా యెజెబెలునికి ఎదురుగా వెళ్ళి యెజెబెలును ఢీకొన్నాడు. దేవునికి స్తోత్రం. శత్రువుకు భయపడి వాళ్ళందరూ దాక్కొని ఉంటే ఏలియా ఒక్కడే శత్రువుకు వెళ్ళి సువార్త ప్రకటించాడు. దేవునికి స్తోత్రం. దేవునికి భయపడే వ్యక్తులు కాదు, చావును చూసి లోకాన్ని చూసి భయపడే వ్యక్తులు కాదు కావాల్సింది, లోకానికి ఎదురుగా వెళ్ళే వ్యక్తులు కావాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాళ్ళందరూ భయపడి దాక్కుంటే ఏలియా శత్రువుకి ఎదురుగా వెళ్ళి సువార్త ప్రకటించాడు. యెజెబెలు చంపిద్దని తెలిసినా కూడా ఏలియా దేవుని వాక్కును ప్రకటించాడు. దేవునికి స్తోత్రం. చచ్చిపోతామని తెలిసినా కూడా సువార్త ప్రకటించేవాడే నిజమైన క్రైస్తవుడు. హల్లెలూయా. దేవుని వాక్యం ప్రకటిస్తే చంపుతారని తెలిసినా కూడా దేవుని వాక్యం చెప్పేవాడే నిజమైన క్రైస్తవుడు. ప్రాణం పోయిద్దని తెలిసినా కూడా ప్రార్థించేవాడే ప్రార్థనాపరుడు.
దానియేలుకు రాజు చెప్తాడు, ప్రార్థన చేస్తే చచ్చిపోతామని తెలిసినా కూడా దానియేలు ప్రార్థించాడు. చచ్చిపోతామని తెలిసినా కూడా ప్రార్థించేవాడే ప్రార్థనా పరుడు. చనిపోతామని తెలిసినా కూడా దేవుని కొరకు రోషంగా నిలబడేవాడే నిజమైన క్రైస్తవుడు. హల్లెలూయా. సమస్య వస్తే సమస్యకు ఎదురుగా వెళ్ళేవాడు నిజమైన క్రైస్తవుడు. సమస్యను చూసి, కష్టాలను చూసి భయపడి పారిపోయేవాడు కాదు. ఏలియా యెజెబెలు చంపిద్దని తెలిసినా కూడా యెజెబెలుకు ఎదురుగా వెళ్ళాడు. యెజెబెలుకు ఎదురుగా వెళ్ళి దేవుని వాక్కుని ఏ మాత్రం భయపడకుండా ప్రకటించాడు ఏలియా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సమస్యలకు ఎదురుగా వెళ్ళే వ్యక్తులు దేవునికి కావాలి. లోకంలో వ్యతిరేక పరిస్థితులకు ఎదురుగా వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటించే వ్యక్తులు దేవునికి కావాలి. సమస్యలను చూసి, కష్టాలను చూసి దేవుని వాక్యాన్ని పక్కన పెట్టే వ్యక్తులు కాదు దేవునికి కావాల్సింది. సమస్యల్లో కూడా దేవుని సమాధానమును ప్రకటించే వ్యక్తులు దేవునికి కావాలి. హల్లెలూయా. నిజమైన ప్రవక్తలందరూ కూడా దాగి ఉంటే ఏలియా ఒక్కడు దేవుని సువార్తను ప్రకటించాడు. హల్లెలూయా. ఏలియా ఒక్కడు ధైర్యంగా దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. ఆ ఒక్కడు నువ్వెందుకు కాకూడదు? హల్లెలూయా. దేవుని వాక్యాన్ని ప్రకటించకుండా దాగి ఉంటున్నారు. ఈ రోజు నువ్వు కూడా అలాంటి స్థితిలో ఉన్నావేమో. లే, కష్టాలు ఎదురైనా సమస్యలు ఎదురైనా లేచి దేవుని వాక్యాన్ని ప్రకటించు ఏలియాలాగా. దేవునికి స్తోత్రం. శత్రువుకి ఎదురుగా వెళ్ళాడు ఏలియా. శత్రువుకి దేవుని వాక్యాన్ని ప్రకటించాడు ఏలియా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి వ్యక్తులు ఈ రోజు దేవునికి కావాలి. చంపిద్దని తెలిసినా కూడా దేవుని సువార్తను ప్రకటించడం మాత్రం ఏలియా ఆపలా. చచ్చిపోతామని తెలిసినా కూడా సువార్త ప్రకటించేవాడు నిజమైన క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం. నా కంఠంలో ప్రాణం, నా తల మొండో రెండు వేరైపోయినా కూడా దేవుని సువార్తను ప్రకటించేవాడే నిజమైన క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏలియా అదే చేశాడు. శత్రువుకు ఎదురుగా వెళ్ళి దేవుని వాక్కును శత్రువుకు ప్రకటించాడు. దేవునికి స్తోత్రం. ఏలియాకు దేవుడు చెప్తున్నాడు అన్నమాట, ఏలియా చాలు, నువ్వేం చేస్తావంటే నువ్వు వెళ్ళి కెరీతు వాగు దగ్గర కొంతకాలం దాగియుండు అని చెప్పేసి అనంగలోనే ఏలియా ఏ మాత్రం కూడా ఆలోచించకుండా కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిపోయాడు. వినండి సోదరులారా, అప్పటికే ఏలియా బహుబలంగా వాడబడుతున్నాడు. అనేక ప్రాంతాలు తిరిగి ఏలియా సువార్త ప్రకటిస్తా ఉన్నాడు. దేవుని చేతుల్లో బహుబలంగా వాడబడుతున్న ఏలియాని దేవుని ఆత్మ ఏమని చెప్తున్నారు తెలుసా? కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి నువ్వు దాగియుండు కొంతకాలం, కొంతకాలం నువ్వు కనుమరుగయ్యుండు అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. బహుబలంగా వాడబడుతున్న వ్యక్తిని ఏమంటున్నాడంటే, నువ్వు ఎవరికి కనపడకుండా, నువ్వే ప్రసంగాలు చేయకుండా నువ్వు వెళ్ళి కొంతకాలం దాగియుండు, కెరీతు వాగు దగ్గరకు పో అని చెప్పేసి అంటే వెనక ముందు ఆలోచించకుండా ఏలియా దాగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కెరీతు వాగు దగ్గర ఒక సంవత్సరం అంతా ఏలియా దాగి ఉన్నాడు.
రో ఏలియా దాగి ఉన్నాడు. దేవుని హస్తాల్లో దాగే వ్యక్తులు దేవునికి కావాలి. హల్లెలూయా. మూడున్నర సంవత్సరాల సేవ కోసం యేసుక్రీస్తు ప్రభు ముప్పై సంవత్సరాలు దాగి ఉన్నాడు. బాప్తిస్మ ఇచ్చే యోహాను కూడా ముప్పై సంవత్సరాలు దాగి ఉన్నాడు. దేవుని చేతుల్లో దాగి ఉండే వ్యక్తులు కావాలి. గానుగ చాటున గోధుమలను దున్నగొడతా ఉన్నాడు దాగి ఉండి. ఎవరో? గిద్యోను. అంజూరపు చెట్టు కింద దాగి ఉన్నాడు నతనయేలు. దాగి ఉండే వ్యక్తులు దేవునికి కావాలి. దేవునికి స్తోత్రం. ఏలియా దేవుడు దాగియుండు అని చెప్పేసి అంటే ఏలియా దేవుడు దాగి ఉన్నాడు. ఏలియా కొంచెం కొంతకాలం నువ్వు కనుమరుగయ్యుండు అని చెప్పేసి అంటే కొంతకాలం కనుమరుగై ఉన్నాడు. దేవుడు నిన్ను దాచినప్పుడు దాగి ఉండు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎంతగా దేవుని చేతుల్లో దాగి ఉంటే అంతగా దేవుడు నిన్ను ప్రపంచానికి పరిచయం చేస్తాడు. హల్లెలూయా. నువ్వు ఎక్కువ దాగబడి ఉంటున్నావు అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు ప్రపంచానికి పరిచయం కాబోతున్నావు. దేవుడు నిన్ను ప్రపంచానికి పరిచయం చేయాలనుకుంటున్నాడు, అందుకని నిన్ను దాస్తున్నాడు తన అంబుల పొదిలో. నువ్వు ఎక్కువ దాయబడి ఉంటే నువ్వు ఎక్కువ ప్రపంచానికి పరిచయం అవుతూ. నువ్వు దాగి ఉండు నీ సిలువ చాటున, ప్రసంగ వేదిక మీద నువ్వు సిలువ చాటున దాగి ఉండు. ఏదో ఒక రోజు నిన్ను దేవుడు ప్రపంచానికి పరిచయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్తున్నా విను, నువ్వు కనబడాలి అని అనుకుంటే కనబడకుండానే పోతావు. నువ్వు కనుమరుగై ఉంటే దేవుడు అనేకులకు నిన్ను పరిచయం చేస్తాడు, అనేకులకు నిన్ను పరిచయం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏలియా దాగి ఉన్నాడు. దేవుని బలిష్టమైన హస్తం ఎప్పుడూ మన కొరకు చాచే ఉండిద్ది. మనమే పరిగెత్తుకుంటూ ఆ బలిష్టమైన హస్తం కింద చేరి ఆ బలిష్టమైన హస్తం కింద దాగి ఉండాలి. హల్లెలూయా. దాగి ఉండే అనుభవం నేడు మనకుందా? ఈరోజు ఈ వర్తమానం వింటున్న సహోదరుడా, నువ్వు సిలువ చాటున దాగి ఉండే వ్యక్తివా లేక సిలువను దాచే వ్యక్తివా? బాప్తిస్మిచ్చే యోహానుకు ఒక అలవాటు ఉంది. తన యొద్దకు వచ్చిన శిష్యులందరినీ కూడా దేవుని శిష్యులుగా మార్చి పడేసేవాడు. బాప్తిసం ఇచ్చే యోహాను దగ్గరికి ఎవరొచ్చినా కూడా యేసు ప్రభుని చూపించి, అదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని చెప్పేసానండి బాప్తిసం ఇచ్చే యోహాను చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తుని వెంబడించడం ప్రారంభించేవాళ్ళు. బాప్తిసం ఇచ్చే యోహాను తన దగ్గరకు వచ్చిన శిష్యులను యేసు వైపు తిప్పాడు. ఏలియా దాగి ఉన్నాడు. దేవుడు చెప్పింది చేసేవాడే ప్రవక్త. ఏలియా దాగి ఉండు అని చెప్పేసి అన్నప్పుడు ఏ మాత్రం కూడా ఆలోచించకుండా ఏలియా వెళ్ళిపోయాడండి. దేవుడు నిన్ను ఎక్కడికి నడిపిస్తాడు అక్కడికి వెళ్ళిపో. ఏ మాట కూడా వెనక ముందు ఆలోచించకుండా దేవుని మాటకు విధేయత చూపించాడు ఏలియా. నేను కెరీతు వాగు దగ్గరికి వెళ్తే నన్ను ఎవడ పోషిస్తాడో, అక్కడికి ఎలా అని చెప్పేసి ఏమాత్రం ఆలోచించలే ఏలియా. దేవుడు చెప్పాడు, ఏలియా వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను ఎక్కడికి నడిపిస్తాడో అక్కడ అవసరాలను ఆయన తీరుస్తాడు. నువ్వు దేవుడు చెప్పిన చోటకే ఏ మాత్రం ఆలోచించకుండా వెళితే అక్కడికి నీకేం కావాలో అవన్నీ ఆయన సిద్ధపరుస్తాడు. ఏలియాకు దేవుడు చెప్పాడు, నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి దాగియుండు, అక్కడ నీకు కావలసిన ఆహారాన్ని కాకోళం చేత పంపిస్తాను అని చెప్పేసి అన్నాడు.
ఏలియా వెళ్ళిపోయాడు. దేవుని మాటకు విధేయత చూపించి ఏలియా వెళ్ళిపోతే కాకుల ద్వారా ఏలియాను పోషించాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నేను సేవకు రమ్మని పిలిస్తే నువ్వు సేవకు వస్తే నా పరిస్థితి ఏంటి, నన్ను ఎవడ పోషిస్తాడు, నా స్థితి ఏంటి, నాకు ఆహారం ఉండదేమో, నాకు వస్త్రహీనత వచ్చిద్దేమో అని చెప్పేసి ఆలోచిస్తా ఉన్నాడు. దేవుడు నిన్ను పిలిస్తే వెళ్ళు, ఆయన నిన్ను ఎక్కడ రమ్మని పిలిస్తే అక్కడ అవసరాలను ఆయన తీరుస్తాడు, అక్కడ ఆయన నిన్ను పోషిస్తాడు, అక్కడ ఆయన నీ కొదువులన్నీ తీరుస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఏలియా వెళ్ళాడు, కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు అనంగానే వెళ్ళాడు. ఏలియా అవసరతలన్నీ దేవుడు తీర్చాడు. దేవుడు చెప్పింది చేస్తే ఆశీర్వాదం, దేవుడు చెప్పింది చేస్తే దీవెన. యేసుక్రీస్తు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన ఏది చెప్పాడో అది నువ్వు చేస్తే నీకు ఆశీర్వాదం. ఆయన మీతో చెప్పినది చేయుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు చెప్పినది చేస్తే నీళ్లు ద్రాక్షారసంగా మారిపోయినాయి. యేసయ్య చెప్పినట్లు రాయిని తొలగిస్తే కుళ్ళిపోయిన లాజరు కూడా సువాసనగా బయటకు వచ్చాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు చెప్పింది చేస్తే మన జీవితంలో సువాసనే సువాసన. హల్లెలూయా. ఏలియా దేవుని మాటకు విధేయత చూపించే వ్యక్తి. ఏలియా దేవుడు చెప్పంగానే వెళ్ళిపోయాడు, ఏమాత్రం ఆలోచించకుండా. నా ఆరోగ్య, నాకు ఆహారం ఎట్లా ఏం ఆలోచించలా. ఏలియా వెళ్ళాడు కాబట్టి ఏలియాను పోషించడానికి దేవుడు ప్రణాళికను సిద్ధపరిచాడు. దేవునికి స్తోత్రం. ఏలియాను దేవుడు పంపించాడు. ఏలియాకు ఏవైతే కావాలో వాటన్నిటిని కూడా ముందే దేవుడు సిద్ధపరిచాడు. దేవునికి స్తోత్రం. ఏదైనా ఒక చోటకి దేవుడు నిన్ను పంపిస్తా ఉంటే అక్కడ నీకు కావలసిన అన్ని ఆయనే సిద్ధపరిచి ఉంటాడు, సిద్ధపరుస్తాడు. నీకు తెలియకుండానే నీకు కావలసిన దేవుడు అక్కడ సిద్ధపరిచాడు. అందుకనే నిన్ను వెళ్ళమంటున్నాడు వాటన్నిటిని నువ్వు స్వతంత్రించుకోవడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.